హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to VIJAYLAKSHMI cooking and vlogs. ఈరోజు అయితే నేను సబ్బా కర్రీ చపాతీ అయితే చేయబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, ముందుగా నేను సబ్బాకు అయితే ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. శుభ్రంగా నీళ్ళల్లో కడిగేసి కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇక చూడండి, తయారీ విధానం అయితే చూసేయండి. చేసుకోవాలి ముందుగా జీలకర్ర వేసేసుకోవాలి, ఆనియన్స్ వేసేసుకోవాలి. కాస్త ఎక్కువగా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది అనమాట. కరివేపాకు వేసేసుకుందాం. ముందుగా వేసుకుంటే చిట్లుతుంది. ఇక ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇక కాసేపు మూత పెట్టేసుకుందాం, ఆనియన్స్ మగ్గుతాయి. ఇక మూత తీసేసి ఒకసారి బాగా కలిపేసుకుందాం. చూడండి, ఇక ఆనియన్స్ అయితే మగ్గిపోయాయి. ఇక మనం కారము, ఉప్పు, పసుపు వేసేసుకుందాం. కాస్త చిటికెడు పసుపు వేసేసుకోవాలి. ఇక అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ వేసేసుకోండి. ఇక అలాగే రెడ్ చిల్లీ పౌడర్ వేసేసుకుందాం. ఇక ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు టమాటాలు అయితే కాస్త ఎక్కువగా వేసేసుకోవాలన్నమాట ఇందులోకి, బాగుంటుంది కర్రీ అయితే చాలా బాగుంటుంది అనమాట టమాటాలు ఎక్కువ వేసుకుంటే. ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇక బాగా కలిపేసుకున్నాం కదా, ఒకసారి మూత పెట్టేసుకుందాం.
ఇక 5 నిమిషాలు అయిపోయింది కదా, మూత తీసేసి ఇక ముందుగా సబ్బాకునైతే క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, ఇక కడాయిలో పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా ఎంతోటి ఉంటుంది కానీ ఆకు మగ్గిన తర్వాత కొంచెం అయిపోతుంది అనమాట. ఇక అలాగే పెట్టేసి ఇక మూత పెట్టేయాలన్నమాట. అలా ఇక చూడండి మగ్గిపోయింది చూడండి ఒక 5 నిమిషాలకే. ఇక ఒకసారి బాగా కలిపేసుకోండి. ఈ సబ్బా కర్రీ హెల్త్కి చాలా అంటే చాలా మంచిదండి. గ్యాస్ ట్రబుల్ ఉండే వాళ్ళకి కూడా చాలా మంచిది. అప్పుడప్పుడు ఈ సబ్బా కర్రీ వాడుతూ ఉండండి, చాలా మంచిది హెల్త్కి. ఇక వెల్లుల్లి కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి వేసేసుకొని కొత్తిమీర వేసేసుకొని ఇక ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇక కాసేపు మూత పెట్టేసుకోవాలి. చూడండి, ఇక కాసేపు అయిన తర్వాత మూత తీసేసుకుందాం. ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇక సబ్బా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది చపాతీల్లోకి అయితే. కాంబినేషన్కి అయితే నేను చపాతీలు చేశాను అనమాట. మా ఇంట్లో అయితే చాలా ఇష్టంగా తింటారండి.
ఇక సబ్బా కర్రీ అయితే చేసేసుకున్నాం కదా. ఇక మా అమ్మాయి అయితే చపాతీలు దిక్కిచ్చింది అనమాట. ఇక చపాతీలు అయితే నేను ఇంకా 2 పెనాలు పెట్టేసాను, తొందర తొందరగా అయిపోతాయని. ఇక కాల్ చేస్తున్నాను. ఇంకా
వీడియో చూస్తున్న వాళ్ళు కాస్త లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.